Welcome to KR5 NEWS. ముందుగా హెడ్లైన్స్. నిజామాబాద్ జిల్లా రుద్రూరు మండల కేంద్రంలో ప్రభుత్వ భూములు డబుల్ బెడ్రూమ్ ఇండ్ల స్థలాల కోసం సేకరించగా పెరిక సంఘం అధ్యక్షుడి నేను, నాకు బాన్సువాడ ఎమ్మెల్యే సపోర్ట్ ఉందంటూ అమాయక ప్రజలను మోసం చేసి అక్రమ కబ్జాలకు పాల్పడుతున్న నక్క సాయిలు ఆగడాలు అరికట్టాలి. ప్రభుత్వ స్థలాలను అక్రమంగా కబ్జా చేసిన వ్యక్తిపై ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో ఇష్టారాజ్యంగా నక్క సాయిలు వ్యవహారం తారాస్థాయికి చేరింది.
ప్రభుత్వ స్థలాలను అక్రమంగా కబ్జా చేసిన వ్యక్తిపై ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో ఇష్టారాజ్యంగా నక్కసాయిలు వ్యవహారం తారాస్థాయికి చేరింది. అమాయక ప్రజలను ఆసరాగా చేసుకుని అర్హులు కాని వారికి సైతం వారి వద్ద డబ్బులు తీసుకుని అధికారులకు ఇవ్వాలని, దావత్ ఇవ్వాలని అనునిత్యం ఒక వృత్తిగా చేసుకున్నాడు. పంట పొలాల్లో సైతం చుట్టుపక్కల రైతుల పొలాలను కబ్జా చేయడం, ప్రభుత్వ స్థలంను కబ్జా చేసి బోరును సైతం వేసుకున్నాడు. ఈ విషయమై ఎమ్మెల్యే పోచారంను బద్నాం చేస్తున్నాడు. నాకు ఎమ్మెల్యే అండ ఉందంటూ అధికారులకు సైతం బెదిరిస్తున్నాడు. నక్కసాయిలు అటు రైతుల పొలాలను కబ్జా చేయడం, ఇటు ప్రభుత్వ స్థలాలను కబ్జా చేయడం, అమాయకుల వద్ద విందులు తీసుకుని కబ్జా చేయించడం పరపాటిగా మారింది. ఇటు పెరిక కులాన్ని, అటు ఎమ్మెల్యేను బద్నాం చేస్తున్న నక్క సాయిలుపై కఠిన చర్యలు తీసుకోకపోతే స్థానిక ఎమ్మెల్యే చెడ్డ పేరు వచ్చే ప్రమాదం ఉంది. ఇతని ఆగడాలను అరికట్టి చర్యలు తీసుకోవాలని స్థానిక రుద్రూరు ప్రజలు ఆరోపణలు చేశారు.